సుదూర ప్రాంతం ప్రతి ఒక్కరు కూడా పేరు ఏమైనా మర్చిపోయింటే అన్యతగా భావించకుండా పెద్ద మనసుతో క్షమించి మన ఈ రాష్ట్ర స్థాయి ఓపెన్ కబడ్డీ టోర్నమెంట్ లో ఆశీనులై సంపూర్ణంగా ఆస్వాదించి ఘన విజయానికి ఆస్కారం పలుకుతారని కోరుకుంటూ next program please take for joint secretary Rama Appaswamy గారు ఆ సండే స్పెషల్ కూడా స్వీకరిస్తారని వినయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాం. బాలపల్లి గ్రామవాసులు శాలిం జానకిరావు గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా బొడ్డపాడు గ్రామ పంచాయతీ టీడీపీ పార్టీ పలాస పలాస మండలం ఉపాధ్యక్షులు మురిపిండి కుమార్ రాజు గారికి, గౌరవ పెద్దలు సార జోగారావు గారికి, అందరికీ పేరు పేరున బొడ్డపాడు యువజన సంఘం తరపున స్వాగతం సుస్వాగతం. మర్రిపాడు వాసులు రాపాక శాంతారావు, మురిపిండి నారాయణ మీకు కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే లింబుగా వాసులు మందస మండలం ఐటీడీఏ పంచాయతీ పేరున హృదయపూర్వక, అలాగే దొరమానపల్లి వాసులు రాపాక జోగారావు గారికి రాపాక మీకు గౌరవపట్ల మర్రిపాడు రెండు టీములు ఇమీడియట్ గా గ్రౌండ్ రావాలి. Court number one. దయచేసి హోస్టింగ్ లేదా టెక్నికల్ ఆఫీసర్స్ అందరూ ఒకసారి స్టేజ్ మీదకి రండి. రెండు కోర్టుల మధ్యలో ఎవరు ఉండకూడదు. పాల్గొంటారని కోరుచున్నాం. పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరూ అన్యతగా భావించకుండా సార్తో పాటు ప్రత్యేక చప్పట్లు చప్పట్లు please give to big hands. అందరూ వేదిక మీద ఉన్న వారందరూ కూడా ఆహ్వానం పలికాను. అన్న Both team players, please stand on the front line. Stand, stand. Boys, please come first. అలాగే డబుల్ అలాగే సోదరుడు బాలకృష్ణ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. డోకులపాడు వాస్తవ్యులు నెయ్యి బాలకృష్ణ.
ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కు గౌడపత్ర గౌరవ గౌడపత్ర పంచాయతీ గౌరవ పెద్దలు గవర్నర్ శ్రీ కుమార్ టీ పాయింట్ లిమ్ముగా వాసి ఆయన ఆఫీసర్స్ కు డ్రెస్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన క్రీడాభావం తెలియజేస్తున్నాం. అలా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సర్పంచ్ ప్రతినిధి గౌరవ బొడ్డపాడు యువజన సంఘం తరఫున క్రీడాభావం తెలియజేస్తున్నాం. అలాగే Narendra and Mohan Rao cleaning boys, please come on the kabaddi court within two seconds. మీరుంటేనే కబడ్డీ మ్యాచ్ రన్నింగ్ అవుతుంది. ప్రతి ఏడాది కూడా ప్రతి జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ప్రతిదానికి సహకరిస్తుంటారు. వారు కూడా ఏదో ఒక ప్లేస్ ఇవ్వడం జరుగుతూనే ఉంది. ఈ ఏడాది తృతీయ బహుమతి ఇరవై వేల రూపాయలు మరియు సీలు బహుకరించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు మా బొడ్డపాడు యువజన సంఘం. అలాగే మర్రిపాడు వివిధ సంఘాల అధ్యక్షులు మున్సిపాలిటీ పెద్దలు గౌరవ శ్రీ బొవ్వాడ శ్రీకాంత్ గారు, శ్రీధర్ అలియాస్ బాబా గారికి, బాబా గారు మా
సాగర్ సాగర్ విజయనగరం.
రెండు మ్యాచ్లు వీరస్వామి పులారి వీరస్వామి నెక్స్ట్ ఇంకొక అతను ముగ్గురు కలిపి మూడు వేల రూపాయలు బహుకరించారు. వారికి కూడా ప్రత్యేకమైన క్రీడాభివందనలు తెలియజేస్తున్నారు.